హాయ్ అండి, welcome to the Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో ఫ్రైడ్ ఎగ్ పఫ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నార్మల్గా బేకరీలో తెచ్చుకునే ఎగ్ పఫ్ కంటే ఇలా చేసుకుంటే ఎగ్ పఫ్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ పిండి, సాల్ట్, ఆయిల్ బాగా కలిసేటట్లు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ ఎగ్ పఫ్స్ని మనం మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదా హాఫ్ మైదా పిండి హాఫ్ చపాతీ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న ముద్దని మూత పెట్టుకొని సైడ్ పెట్టుకుందాం. వేరే మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులో 2 స్పూన్స్ వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. అలాగే అందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని వీటిని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రీమ్లా కలుపుకోవాలి. తర్వాత ఎగ్ పఫ్స్ని ప్రిపేర్ చేసేందుకు ముందుగుండానే ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. తరువాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకుని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగుతున్న ఉల్లిపాయ ముక్కలలో ఒక 2-3 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని వీటన్నింటినీ కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు వేగనివ్వాలి. ఇలా వేగుతున్న వాటిలో రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటన్నింటినీ బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకోవాలి. దీనికి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని చల్లగా అయ్యేంత వరకు వీటిని సైడ్ పెట్టుకుందాం. నెక్స్ట్ ముందుగుండా తడిపి పెట్టుకున్న పిండి ముద్దని తీసుకుందాం. ఇప్పుడు ఎగ్ పఫ్స్ కోసం సీడ్స్ని తయారు చేసుకోవడానికి ఈ ముద్దని చిన్న చిన్న ముద్దలుగా తయారు చేసి సైడ్ పెట్టుకుందాం. ఈ విధంగా కొంచెం పెద్ద సైజులో 4 పిండి ముద్దల్ని చేసుకోవాలి. ఇలా కొంచెం పిండిని వేసుకొని ఒక ముద్దని తీసుకొని చక్కగా పల్చగా వీలైనంత పెద్ద సైజులో చపాతీలా చేసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో ఇలా టర్న్ చేస్తూ వీలైనంత పెద్దదిగా చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా చాలా పల్చని షీట్లా తయారు చేసుకోండి. మిగతా ముద్దల్ని కూడా ఈ విధంగా పల్చని షీట్లా తయారు చేసుకొని వీటిని వేరే ప్లేట్లో వేసుకొని సైడ్ పెట్టుకోవాలి. మనం చేసుకున్న షీట్లలో ఒక షీట్ని ఈ విధంగా వేసుకుని మనం ఇంతకు ముందు మైదాపిండి ఆయిల్ని ఇలా క్రీమ్లా చేసుకున్నాం కదా, దీన్ని ఈ షీట్పై ఈ విధంగా అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మనం చేసుకున్న షీట్లలో ఇంకో షీట్ని తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ షీట్ పైన కూడా మనం చేసుకున్న క్రీమ్ని ఈ విధంగా అప్లై చేయాలి. నేను ఇక్కడ ఒక 4 షీట్లను తీసుకున్నాను. మీకు కావాలంటే ఒక 5-6 షీట్ల వరకు తీసుకోవచ్చు. ఈ విధంగా ఈ షీట్లని ఈ క్రీమ్ని అప్లై చేస్తూ ఇలా వీడియోలో చూపించే విధంగా 1 బై 1 ఒక్కొక్క షీట్ని అంటించుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న షీట్స్ని ఈ విధంగా ఇంకొకసారి ఒత్తుకోవాలి. ఈ షీట్స్ని ఇప్పుడు స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకొని ఆ ఎక్స్ట్రాస్ని తీసేసుకొని సైడ్ పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా 4 సైడ్స్ని ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఎగ్ పఫ్ కోసం ఇలా 4 షీట్లను కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా 1 బై 1 షీట్లను కూడా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న షీట్లని ఒక్కొక్కటిగా తీసుకుంటూ సైడ్ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక షీట్ని తీసుకుని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఎగ్ పఫ్ కోసం ప్రిపేర్ చేసుకున్న కర్రీని ఈ షీట్ మధ్యలో ఇలా స్టఫ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ముందుగుండా ఉడికించుకున్న ఎగ్స్ని ఇలా హాఫ్గా కట్ చేసుకొని ఈ హాఫ్ ఎగ్ని ఈ కర్రీ పైన పెట్టుకోవాలి. ఈ విధంగా కర్రీ పైన హాఫ్ ఎగ్ని పెట్టేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ షీట్లోంచి ఒక లేయర్ని దీనిపైన కవర్ చేస్తూ మనం వేసుకున్న కర్రీ ఎగ్ అనేది కనిపించకుండా ఫస్ట్ లేయర్తో దీన్ని మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇలా ముందుగుండా క్లోజ్ చేసుకున్నామంటే ఆయిల్ అనేది కర్రీ లోపలికి వెళ్లకుండా ఉంటుంది. నార్మల్గా ఓవెన్లో కుక్ చేసుకున్న, బేక్ చేసుకున్న ఇలా క్లోజ్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఎందుకంటే మనం దీన్ని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మిగతా 4 సైడ్స్ ఉన్న లేయర్స్ని 1 బై 1 వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మిగతా సీడ్స్ అన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎగ్ పఫ్ని మనం నచ్చిన షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఆ కర్రీని ఎగ్ని ఫస్ట్ లేయర్తో క్లోజ్ చేసుకున్నామంటే ఎగ్ పఫ్ని మనకు నచ్చే షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించే విధంగా ఎగ్ పఫ్ని ఈ విధంగా తయారు చేసుకుంటే ఎగ్ పఫ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాగే మిగిలిన 3 ఎగ్ పఫ్ని కూడా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ పఫ్ని లైట్గా హీట్ ఎక్కిన ఆయిల్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ఒక సైడు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మంట కొంచెం ఎక్కువైనా కలర్ వచ్చేస్తుంది కానీ ఈ ఎగ్ పఫ్స్ అనేవి ఉడకవు. వీటికి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఏమైనా ఉంటే ఆ టిష్యూ అనేది పీల్ చేసుకుంటుంది. ఎగ్ పఫ్స్ రెడీ అయిపోయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ పఫ్స్ని కట్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.